కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ కి ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకున్నారట వైఎస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే మరి గుర్తు తెలియని వ్యక్తులు పూలతో పాటు రాళ్లు రువ్వడంతో మరి తనకి మరి నుదుటి భాగంలో దెబ్బ తగిలిన సంగతి మనందరికీ తెలిసిందే. 2 కుట్లు కూడా పడడం జరిగింది. అయితే ఈ తరుణంలోనే ఈ విషయం తెలిసి వైఎస్ షర్మిల సైతం సోషల్ మీడియా వేదికగా ఎంతో ఎమోషనల్ అయ్యారట. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి రాజకీయ పరంగా హింసలనేది ఎంతటి దుర్మార్గమైన ఆలోచన అంటూ కూడా ఎంతో ఆవేదనకి గురయ్యారట. మరి తన అన్న అయిన సీఎం జగన్ గారి ఆరోగ్యం పూర్తిగా కోలుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు కూడా నిర్వహిస్తున్నాం అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారట వైఎస్ షర్మిల గారు. అయితే ఈ తరుణంలోనే ఈ విషయంపై వైఎస్ భారతి గారు సైతం రియాక్ట్ అయ్యారట. తన భర్తను ఇలా రాళ్లతో హింసించడం ఎంతవరకు కరెక్ట్ అని, పేద ప్రజల కోసం తను అనునిత్యం ఆలోచించడమే తను చేసిన తప్ప అంటూ కూడా మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారట వైఎస్ భారతి గారు. మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఈ విషయంపై ఎవరి హస్తం ఉన్నదనేది నాకు బాగా తెలుసు అని, త్వరలోనే వారిని పట్టుకుంటాం, మరి పట్టుకున్న తర్వాత వీరి వెనుక ఎవరున్నారో ఖచ్చితంగా తెలుస్తుంది అంటూ కూడా మరి కరాఖండిగా చెప్పడం జరిగిందట. ఇప్పుడు ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. అంతేకాకుండా వైఎస్ భారతి గారు తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి 100% కరెక్ట్ అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.